Our hearts beat to the city streets.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? Vijayawada లో Novatel హోటల్‌లో అండి High Life Jewellery exhibition cum sale పెట్టారు. ఇది 3 డేస్ మాత్రమే. November 22nd, 23rd, 24th, Friday, Saturday, Sunday మాత్రమే. ఎంట్రీ ఫీజు వచ్చి 60 రూపీస్ ఉంటుంది. లోపల మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. అంటే ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు, బాంబే నుంచి వచ్చిన వాళ్ళు, మన Vijayawada లో కొన్ని జ్యువెలరీ ఉన్నాయి కదా! అవన్నీ వాళ్ళు వచ్చి పెట్టారనమాట. సో, ఈ ఓపెనింగ్‌కయితే తేజస్విని మడివాడ గారొచ్చారు. వారు ఏం చెప్తున్నారో వారి మాటల్లోనే విందాం. మీరు కూడా ఒకసారి వినేసేయండి.
నేను ఇప్పుడు అర్థమైంది అరుణ్ కుమార్ అని ఆహాలో ఒక షో మొన్న రిలీజ్ అయింది.
అయితే హిందీ సినిమా రాబోతుంది నెజన్ సాయి బాబా అని. నాగమ్మ కథలు అని ఒక ఎస్ఎస్ చేస్తున్నాను. ఆహాకి యూట్యూబ్లో మీకు కంటిన్యూస్గా పని చేస్తూనే ఉన్నాను. ఇదిగో ఈరోజు ఇక్కడ ఉన్నాను. ఎందుకు మన ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. అలా ఏం లేదు, సినిమా చేస్తున్నాను. కోవిడ్ టైంలో సినిమా కొంచెం ఆగే కదా, మనకి అందరూ కొంచెం స్లో. డిజ్నీ హాట్స్టార్లో ఒక వెబ్ సిరీస్ చేశాను. ఆహాలో ఒక వెబ్ సిరీస్ చేశాను. వెబ్ సిరీస్ ఏంటంటే ఎక్కువ వర్క్ ఉంటుంది. సినిమాల్లో అయితే తక్కువ వర్క్ ఉంటుంది. వెబ్ సిరీస్ మనకి డబ్బులు కూడా కొంచెం కంటిన్యూస్గా వస్తాయి కదా. సో మనం జాగ్రత్తగా పర్మనెంట్ జాబ్ తీసుకుంటామా, టెంపరరీ జాబ్ తీసుకుంటామా అనేది మన చాయిస్ కాబట్టి I think web series is my thing now. పడానికి చెందిన Vijayawada. నేను యాక్చువల్లీ చిన్నప్పుడు Vijayawada సమ్మర్ హాలిడేస్కి ప్రతిసారి వచ్చేదాన్ని. భవానీ ఐలాండ్కి వెళ్ళేదాన్ని, టెంపుల్కి వెళ్ళేదాన్ని. మా అమ్మకి ఈ టెంపుల్లో 100 ముక్కులు ఉన్నాయి. నాకు 7 సార్లు గుండు కొట్టించింది ఆల్మోస్ట్. సో Vijayawada నాకు ఆల్మోస్ట్ సెకండ్ ఇల్లు లాగా. అండ్ నేను Vijayawada వచ్చినప్పుడల్లా తెల్లగా వస్తాను యాక్చువల్లీ. చిన్నప్పుడు Vijayawada వాటర్ నాకు చాలా పడుతుందని చెప్పేవారు. ఇప్పుడు ఈ వన్ డేలో తెలియదు కానీ, but I'm so happy to come to Vijayawada. మీరు ఈ ఎగ్జిబిషన్ ఇంతకుముందు గతంలో విజిట్ చేశారు? నేను చిన్నప్పుడు వెళ్ళినట్టున్నాను, కానీ మమ్మీ వాళ్ళతో వెళ్ళినప్పుడు మన అంటే పిల్లలకి డైమండ్స్, గోల్డ్ పెద్ద తేడా ఏం చూడండి ఇప్పుడు తెలుస్తుంది నాకు దాని వాల్యూ అంతా. అండ్ ఇప్పుడు ఇది వేసుకుని పారిపోతే నేను సినిమాలో వెబ్ సిరీస్ ఏది మీకు బాగా నచ్చింది. బాదం పాలు చాలా ఇష్టం, పునుగులు బజ్జీలు చాలా ఇష్టం. సో పార్క్ ఉండేగా, పార్క్ పేరు మర్చిపోయా. ఆ పార్క్ బయట నేను చిన్నప్పుడు పునుగులు తినేదాన్ని. నా కజిన్స్ యాక్చువల్లీ ఇక్కడ స్కూల్.
సో, తేజస్విని గారిని కలిసేసి ఒక 2 పిక్స్ తీసేసుకున్నాననమాట. ఇంకా తర్వాత మనము జ్యువెలరీలోకెళ్ళిపోతే కౌశిక్ మన Vijayawada లో ఉంది కదండీ! ఆ షాప్ కూడా ఇక్కడ పెట్టారు. ఏమేమి ఉన్నాయో చూద్దాము.
యాక్చువల్లీ ఇది వచ్చేసి నచ్చి మీ గోపురం స్టైల్ వేయడం వల్ల ఈ నీట్గా అసలు కంప్లీట్గా బ్రైడల్స్ ఒక వచ్చి ఈ హ్యాంగింగ్ బీడ్స్ ఉండడం వల్ల మీకు ఏంటంటే ఈ అంతా ఏ పర్టికులర్ శారీ వేసినా కూడా ఏంటి చాలా ఆయనకి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఒకసారి ఎందుకు.
బ్యాక్ కావాలంటే మనకి చైన్ గాని అంటే ఏదో మెచ్చిస్తారు. ఆ ప్రింట్ సినిమా బైక్ గాని వేసి ఎంత ఉంటదండి? ఇది 300 గ్రామ్స్ వరకు వచ్చింది మ్యామ్. చాలా సాలిడ్.
అవును. చాలా బాగుంది. హెవీగా బాగా అనిపిస్తుంది. అంటే బ్రైడల్ వేర్ లాగా బాగుంది.
కంప్లీట్ డబుల్ సెట్ అండ్ వెనక కూడా నెక్స్ట్ డిజైన్ ఎంత రావడం వల్ల మనకి చాలా సన్నాయి. సో ఇలాంటి కలెక్షన్స్ మీకు ఇంకా ఎక్కువ చూడాలంటే ఒకసారి మా స్టోర్కి విజిట్ చేయండి.
సార్ ప్లీజ్ బోలా సార్.
నా స్టోర్ వచ్చేసి కౌశిక్ గోల్డ్ అండ్ డైమండ్స్ పేకి. పైన భాగం పేరేస్ ఉంది. ఇక్కడ వచ్చేసి అండ్ ఇక్కడ వచ్చేసి నెక్లెస్ పెట్టాము. ఇందులో ప్రతి దానికి కూడా కుందన్ అనేది హైలైట్ చేస్తాం, because of bridal collection ని ఎక్స్క్లూజ్ చేయడం కోసం. అండ్ ఇటు సైడ్ వస్తే మొత్తం పచ్చి గోల్డ్ అండ్ వజనట్స్ వచ్చాయి. వజనట్స్ లో కూడా బెస్ట్ కలెక్షన్ ఉన్నాయండి. ఒకసారి స్టోర్స్ కూడా విజిట్ చేయండి. అవన్నీ కూడా నార్మల్ చైన్స్. ఇది అవి సింపుల్ చైన్స్. అది అవన్నీ ఈ సెట్ చైన్స్ అనమాట. కేమీలో మెన్షన్ ఎవరైనా మోస్ట్ చేయొచ్చు. అండ్ పైన కూడా నాకు పెద్ద పెద్ద వేయడం వల్ల ఏంటంటే కొంచెం ఏదైనా వాళ్ళకి కూడా మైండ్లో పెట్టుకొని ఎవరైనా సరే యూజ్ చేసే వాళ్ళు. దాని ఇటు సైడ్ వస్తే కంప్లీట్గా బీడ్స్ కలెక్షన్. ఇవన్నీ ఏంటంటే జెంట్స్కి షేర్వాణికి వాటికి ఎక్కువ కనిపిస్తాయి. ఈ డైమండ్ కలెక్షన్ అంతా కూడా ఈఎఫ్ కలర్ అండ్ బీవీఎస్ 1 క్లారిటీతో ఉంటుంది. ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ అయినా కూడా ఎక్స్క్లూజివ్గా ఉంది.
ఇంకా షాప్‌కి విజిట్ చేస్తే ఇంకా నంబర్ ఆఫ్ డిజైన్
కలెక్షన్ ఉంటుంది. అండ్ ఈజీగా అట్లా డైలీ వేర్ కాలేజ్ వెళ్ళి చైన్స్ పట్టిలా ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి. సింపుల్ బ్లాక్ కిడ్స్ కూడా ఉన్నాయి.
సో చూసారు కదండి, Kaushik gold and diamond jewelleries వాళ్ళు కొన్ని ఎక్స్క్లూజివ్ మాత్రమే తీసుకొచ్చి పెట్టారు. షాప్కి వెళ్తే నెంబర్ ఆఫ్ ఉంటాయి. అవే కాకుండా జేజే జ్యువెలరీస్ వాళ్ళు, ఎన్ఏసి జ్యువెలరీస్ వాళ్ళు, వీళ్ళంతా మన Vijayawada లో ఉండేవాళ్ళే. ఇక్కడ కొన్ని స్టాల్స్ పెట్టారనమాట. సో ఇంకా కొన్ని చూద్దాం ఇంకేమేమి ఉన్నాయి, ఎవరో ఏం పెట్టారు అనేది. నేను నాతో పాటు మీరు చూసేయండి.
బ్రైడల్ యాంటిక్ హారాలు ఈచ్ నక్షి వర్క్తో వస్తాయి. చోకర్స్, నెక్లెసెస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ వడ్డానం చేస్తాయి. ఈ యాంటిక్ లోని you can do this finishing, కొంచెం మ్యాట్ ఫినిషింగ్, డిఫరెంట్ ఫినిషింగ్స్ తో వస్తాయి. మొత్తం ఇది డైమండ్ కలర్ వస్తుందా? డైమండ్ వడ్డానాలు
సెట్ వచ్చేస్తుంది.
సో ఫుల్ సెట్ వస్తుంది. అవి మొత్తం డివిఎస్ కలర్ వస్తాయి. ఇది బ్రైడల్ చోకర్స్ వస్తాయి.
ఓకే.
చిన్న సింపుల్ హారాలు, చిన్న చిన్న చోకర్స్, సింపుల్ నెక్లెసెస్ కూడా వస్తాయి మీ దగ్గర ఉన్నాయి. ఇవి ట్రెడిషనల్ మ్యాంగో హారం, 10 in 1 హారాలు, 2 in 1 హారాలు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హారమ్స్.
షాప్‌కి విజిట్ చేస్తే ఇంక నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. చెప్పండి. Okay.
This I'm from Jaipur.
Okay.
This is my view, baby.
ఆహా!
This will be yellow sapphire, blue sapphire, aquamarine, ruby, multi aquamarine, golden. This everything is natural stone.
These all are natural.
Everything is natural. Color speed. Tanzanite, your fountain. Who's a South Africa? Very Ruby. My manufacturing. Yes. This is my product. Spirit small stone, ruby pumping, ruby, ruby, Tanzanite, aquamarine, blue sapphire.
చూసారు గదండీ! అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి పెట్టారనమాట. నేను ఇందాక చెప్పాను గదా! ఢిల్లీ నుంచని, కొంతమంది బాంబే నుంచని అలా వచ్చి పెట్టారనమాట. చాలా ఎక్స్‌క్లూజివ్ పెట్టారు గదా! అసలు చాలా మంచిగా అనిపించాయనమాట. ఒక్కొక్క జ్యువెలరీస్ చూస్తుంటే డైమండ్‌లో గూడా చాలా బావున్నాయి. అంటే లైట్ వెయిట్‌లో ఉన్నాయి. హెవీలో కావాలంటే హెవీలో ఉన్నాయి. పిల్లలు, చిన్న పిల్లలు పెట్టుకుంటారు గదా! ఆ సింపుల్‌గా ఉండేటివి గూడా ఉన్నాయన్నమాట. విత్ హ్యాంగింగ్స్ ఉన్నాయి. ఓన్లీ హ్యాంగింగ్స్ కావాలంటే అవి ఉన్నాయి. అట్లా మనకి ఏవి కావాలంటే అవి ఉన్నాయన్నమాట. సో, నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చాయి. చూస్తున్నారు గదండీ! ఈ డైమండ్ వచ్చి ఎంత బావుందో గ్రీన్ స్టోన్ వచ్చేసి. మనకు సెట్ కావాలంటే కూడా ఇస్తారంట. అంటే నెక్లెసు, లాంగ్ చైను, వడ్డానము, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఇవన్నీ సెట్ కూడా ఉన్నాయన్నమాట. చెప్తూ ఉన్నారు వాళ్ళు. సెట్ కావాలంటే సెట్, లేదంటే వన్ పీస్ కావాలంటే వన్ పీస్ కూడా ఇట్లా నెక్ సెట్‌వి అలా ఉంటాయంట. అండ్ మగవాళ్ళు పెళ్ళికి వేసుకుంటారు కదండీ! షర్వాణా మీదకి వాటికి లాంగ్ చైన్స్ సింపుల్‌గా ఉండేవి. సో, ఆ టైప్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా వంకీలున్నాయి. చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. వీళ్ళ దగ్గరైతే. ఇట్లా లక్షి వచ్చినవి వస్తాయి కదండీ! అలా ఉన్నాయి. కస్టమైజ్ కూడా చేసిస్తారంట వీళ్ళు. అంటే ఇప్పుడు గ్రీన్ స్టోన్ అవి ఉన్నాయి కదండీ! ఆ గ్రీన్ స్టోన్‌లో మనకి పింకు అలా కావాలంటే కూడా కస్టమైజ్ చేసిస్తాము. ఇయర్ రింగ్స్ వాటికొస్తాయి కదండీ! వాటికి కాకుండా మనకు వేరే కావాలంటే కూడా కస్టమైజ్ చేసి ఇస్తారంట. అట్లా చెప్తూ ఉన్నారనమాట అట్లాగనేసి. అంటే 5 ఇన్ 1, 3 ఇన్ 1 కూడా వేసుకుంటారు కదండీ. ఒక్కటి తీసేసుకున్నామంటే మనం దాన్నే ఆహ్, ఆహ్, అంటే లాంగ్ చైన్‌గా, నక్లీస్‌లాగా, వడ్డాణంలాగా పెట్టుకోవచ్చు కదా! అలా ఉన్నాయన్నమాట కొన్ని కొన్ని. ఇవి చూసారు కదండీ! నా లాకెట్ వచ్చి రామ్ పరివార్. రామ్ పరివార్ వచ్చి అట్లా వచ్చాయన్నమాట. ఇవి డాలర్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. ఇది కూడా అంతే. ఈ షాప్‌లో కూడా మొత్తం మనకి బీడ్స్ తోటి కలిపి వచ్చిందనమాట. మనకు ఓన్లీ బీడ్స్ కావాలంటే బీడ్స్ ఇస్తారంట. విత్ అంటే మనకు సెట్ వస్తాయి కదా! డాలర్ తోటి అలా కూడా ఇస్తారంట. బంచ్ కావాలంటే ఆ టైప్‌లో కూడా ఇస్తారంట. ఎట్లా కావాలంటే అట్లా మనం కస్టమైజ్ చేసుకొని తీసుకోవచ్చు ఇక్కడ. అసలు నాకు ఈ షాప్‌లోకి నోవాటెల్‌లోకెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. మన ఆడవాళ్ళకి ఇంత ఇంట్రెస్ట్ ఉందా గోల్డ్ మీద అనిపించింది. అసలు ఎంతమంది జనాలున్నారో అసలు నాకు వీడియో తీయడానికి గూడా అవ్వలేదనమాట. అందుకే కొంచెం కొంచెం మాత్రమే తీశాను. సో, అంటే అంత బావున్నాయనమాట. లోపల అన్ని వెరైటీస్ ఉన్నాయి గాబట్టి. సో, మీకు గూడా ఒకవేళ నచ్చితే గనక ఇంకా టైం ఉంది గాబట్టి, ఇంకా 2 డేస్ ఉంది గాబట్టి ఈ వీడియో చూస్తేనే నచ్చితే వెళ్ళి మీరు కూడా చూడండి ఒకసారి. కొన్నా కొనకున్నా చూస్తే డిజైన్స్ గూడా ఒక ఐడియా వస్తుంది కదా!
సో వెళ్ళండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.